షాలోమ్. ఈ బైబిల్ స్టడీకి సెకండ్ సెషన్లో మళ్ళా మనం పేతురు గారి ఇంటిలో జరిగిన సంఘటన మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి పదిహేడవ వచనం వరకు చదివిన వాక్య భాగాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మనం ఆ వాక్య భాగాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మనం ఈ లోకంలో ఎవరికి కూడా మహిమలు లేవు, అద్భుతమైన కల్పనలు, అద్భుతమైన కల్పనలు. యేసు ప్రభు ఒక్కడే అద్భుతాలు చేసినవాడు. గౌతమ బుద్ధుడు ఏ విధమైన అద్భుతాలు చేయలేదు. మహావీర్ కూడా, జైన మతానికి సంబంధించిన మహావీర్ కూడా ఏ విధమైన అద్భుతాలు చేయలేదు. హిందూ మతానికి సంబంధించిన ఋషులు కానివ్వండి, లేకపోతే ఈ రాముడు, కృష్ణుడు, శివుడు వీళ్ళు కూడా ఏ విధమైన అద్భుతాలు చేయలేదు అని మనకు అర్థమైపోతున్నాయి. ఋషులు చేశారా అంటే, లేకపోతే ఎవరైనా చేశారంటే పిల్లల్ని పుట్టించారు వాళ్ళు. పిల్లలు పుట్టించడం అంటే ఒక స్త్రీని స్పర్శించటం వలన రాజులకి పిల్లలు పుట్టారు. ఋషి ఏమనేవాడంటే, మీ భార్యలను ఇవాళ ఒకరిని పంపించండి, రేపు ఒకరిని పంపించండి అని ఆయన పడక గదికి పిలిపించుకొని వారితో వ్యభిచరించి వారు గర్భవతి అయినప్పుడు వారు పుట్టారు. దశరథుడికి పిల్లలు లేరు. శృంగ మహర్షిని పిలిపించుకున్నారు. శృంగ మహర్షి అంటే ఆయనకి తల మీద ఒక ఖడ్గమృగానికి ఉన్నట్టు కొమ్ముండేది. వాస్తవంగా ఆయన ఎవరికి పుట్టాడు అంటే ఒక జింక నీళ్లు తాగుతూ ఉన్నాడట. మహావిష్ణువు, లక్ష్మీదేవి వాళ్ళిద్దరూ సెక్స్ చేస్తూ ఉంటుంది. స్పెర్మ్, దాన్ని తెలుగులో ఏమంటారు, ఏదో అంటారు. అది పడిందంట ఆ నదిలో, గంగా నదిలోనో ఏ నదిలోనో మరి. ఆ పడితే ఆ టైంలో ఒక జింక వెళ్ళి నీళ్లు తాగింది. అది గర్భాన్ని ధరించి మానవుణ్ణి కంది, మానవుణ్ణి శృంగ మహర్షిని కంది. జింకకి కొమ్ములు ఉంటాయి కదా, కొమ్ములు. ఏం కొమ్ము ఉంటుంది? ఏ జింకకి ఉంటుంది కొమ్ము?
మగాట్లకు ఉంటాయి. ఆడదాన్ని లేడీ అంటారు, ఆడదానికి కొమ్ములు ఉండవు. సర్లే, పుట్టినోడు మగోడు కనుక వీడికి కొమ్ములు రావాలంటే ఎలా రావాలి? దుప్పుకి వచ్చినట్లుగా శిలలు శిలలుగా రావాలి కొమ్ములు. కానీ ఖడ్గమృగానికి ఉన్నటువంటి కొమ్ము ఉంటుంది శృంగ మహర్షికి. ఆయన పిలిపిస్తాడు దశరథ మహారాజు గారు, నా ముగ్గురు భార్యలకి పిల్లలు లేరండి, నాకు సంతానం లేదు, నాకు సంతానం కావాలండి అని అడిగినప్పుడు ఆయన అంటాడు, పాయసం కాయించండి అంటాడు. పాయసం కా కాయి కాయించండి అన్నప్పుడు పాయసం కాయి కాయించి చాలా దినాలు దశరథుని యొక్క ఆ ఆస్థానంలోనే ఉండిపోతాడు, అక్కడే ఉంటాడు గెస్ట్గా. ఈరోజు పాయసం పట్టుకొని ఒక ఆమె వస్తుంది, ఒక భార్య. రేపు ఇంకొక భార్య వస్తుంది, ఎల్లుండి ఇంకో భార్య వస్తుంది. మళ్ళీ అలాగా ఒక నెల రోజుల పాటు వీళ్ళు రొటీన్ అవుతూ ఉంటారన్నమాట. అయితే ఆ విధంగా జరిగినప్పుడు వీళ్ళేమంటారంటే, పాయసాన్ని ఆయన తినిపించాడు ఋషి. అంటే పాయసం తింటే పిల్లలు పుడతారా? ఒక ఆమె అంటుంది, ఏంటి ఫలానా పాస్టర్ గారు పిల్లలు లేని వాళ్ళకి ప్రార్థన చేసి అరటిపండు ఇస్తాడండి అంటుంది విజయవాడలో. అరటిపండు ఇస్తాడండి, అది కాళిదాసు. అరటిపండు ఇస్తాడండి, డానియల్ అని మార్చుకున్నాడులే పేరు. అరటిపండు ఇస్తానట పిల్లలు పుడతాడట. ఏమంటే అరటిపండుకి పిల్లలు పుడతాడా? యాపిల్ పండుకి పిల్లలు పుడతాడా? జాంకాయ తింటే పిల్లలు పుడతారా? పుట్టరు. అరటిపండులో ఏమీ కూడా లేడు. మరి ఎలా పుట్టారండి అంటే దేవుడు అతని యొక్క ప్రార్థన ఆలకించి ఇవ్వచ్చు, లేకపోతే భార్యాభర్తలు ఇద్దరూ వాళ్ళు మానసికమైన వ్యధతో దేవుని అడిగి ఉండొచ్చు, మాకు ప్రభా బిడ్డల్ని ప్రభా అంటే బిడ్డల్ని ఇచ్చారు. అంతేగాని పాయసం నాకితే పిల్లలు పుట్టరు, అరటిపళ్ళు తినిపిస్తే పిల్లలు పుట్టరు. అందులో ఏమీ కూడా లేదు. స్త్రీ పురుషుల యొక్క కలయిక వలనే పిల్లలు పుడతారు. అయితే యేసు ప్రభు జన్మ విషయంలో ఏంటండి అని మనం ఆలోచన చేస్తే, పరిశుద్ధమైన గర్భం, కన్య గర్భం, దేవుడు ఆ గర్భంలో ప్రవేశించాడు. దైవ కుమారుడిగా ఆయన అవతరించారు. ఇది పరిశుద్ధాత్మ కార్యం. సృష్టి యావత్తు కూడా పరిశుద్ధాత్ముడు కార్యం.
ఈ యేసు అంటే మరియ గర్భాన్ని ధరించడం కూడా పరిశుద్ధ కార్యం, అంతేగాని పరిశుద్ధాత్ముడు అనే ఒక వ్యక్తి వచ్చి ఏ మరియ తల్లితో ఆయన శారీరకంగా భౌతికంగా మరి కలవలేదు అని నేను తెలియజేస్తున్నాను. అసలు దేవుడు పుట్టడానికి సెక్స్కి అసలు సంబంధమే లేదు. అసలు ఎలాగైనా పుట్టేయగలడు, ఎలాగైనా వచ్చేయగలడు ఆయన. అయితే కన్యక గర్భవతి కుమారుని కనును అని ప్రవచనం ఉంది గనుక, యెషయా ప్రవచించారు గనుక ఆ ప్రవచన ప్రకారంగానే ఈ దైవ కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క జన్మ జరిగింది అని వేదాంతం తెలియజేస్తూ ఉందన్నమాట. ఆ విధంగా మరి హిందూ దేవి దేవతలు పూజలు అవి ఇవి అవన్నీ ఇప్పుడు కూడా స్వామీజీలు ఏం చేస్తారంటే వాళ్ళని రప్పించుకుంటారు. రప్పించుకొని వాళ్ళతో సమయం గడిపి వాళ్ళకి పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని పుట్టిస్తూ ఉంటారు. అది ఏది డేరా బాబు డేరా బాబా అంటారు. ఇంకా ఏదో రకరకాల బాబాలు ఉన్నారు. అంటే అది ఎలా జరుగుద్దో దాని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలి. దాని మీద కొంతమంది సిఐడీలు వేయాలి. అసలు ఎలా జరుగుతుందో అది ఏంటి అనేది తెలియపరచాలి. దాన్ని వేదాంతంలోకి తీసుకొని వెళ్ళకూడదు. వేదాంతం ఎప్పుడు కూడా అపవిత్రంగా ఉండదు. వేదాంతం ఎప్పుడు కూడా, వేదము అంటే దేవుడు, థియో అంటే దేవుడు, వేదము అంటే సూక్తి. ఈ వేదాంతం దేవుని నుండి ఏర్పడింది కనుక అది ఎప్పుడు కూడా పవిత్రంగానే ఉంటుంది. మానవులు ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క స్వార్థం కొరకు దానికి ఏది మసిపూసి మారేడు కాయ, మారేడు పండు అంటారట. మసిపూసి వాస్తవానికి ఏంటది? ఈతకాయ అనుకుందాం మనం. ఈతకాయ దానికి మసి రాసేస్తాడట. అంటే నల్లని లిక్విడ్లో దాన్ని ముంచి లేపి ఇది నేరేడి పండు అని అంటాడట. కానీ అది తింటే ఎలా ఉంటుంది? అది ఈత ఈత పండు, అది నేరేడు పండు కాదు. అలాగా ఏదో కలుషితమైన వేదాంతాన్ని తీసుకుని వచ్చేసి ఈయన దేవుడు, ఈయనలో అద్భుతమైన శక్తులు ఉన్నాయి, ఇది సనాతనం అని చెప్పాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ హిందూ మతం సనాతనం కాదు.
సనాతనం కాదు. ప్రపంచంలోకెల్లా సనాతనమైన మతం హెబ్రీయుల యొక్క యూదా మతము. అది క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల ఎనభై ఐదవ సంవత్సరంలో దానికి ఒక డాక్యుమెంటరీ ఏర్పడింది. దాన్ని తోరా అంటారు. తోరా తర్వాత అయోబ్. తోరా కంటే ఒక నలభై సంవత్సరాల ముందు అయూబ్ అనేది యోబు గ్రంథం. ఆ విధంగా ఆ కాలానికి సమానమైన స్క్రిప్చర్స్, లిటరేచరు ఏ మత గ్రంథానికి కూడా లేదు అని నేను తెలియజేస్తున్నా. హిందూ మత గ్రంథాలు ఏ కాలంలో రాయబడ్డాయి అంటే క్రీస్తు శకము ఐదు వందల నుంచి ఐదు వందల సంవత్సరంలో సాంస్క్రిట్ ఇండియాలో ప్రవేశించింది. ఏడు వందల నుంచి పన్నెండు వందల సంవత్సరాల మధ్య కాలంలో రాయబడింది క్రీస్తు శకంలో అని చరిత్రకారులు తెలియజేస్తూ ఉన్నారు. కనుక హిందూ మతం ఆధునికమైన మతం, సనాతనం కాదు. సనాతనమైన మతం ఏది అంటే హెబ్రీలు యొక్క యూదా మతం. తర్వాత రెండోది రెండోది జొరాస్ట్రియన్. ఏడు వందల ఇరవైలో జొరాస్ట్రియన్ పర్షియన్ మతం స్థాపించబడింది. అదే కాలంలో చైనా మతం, ఇప్పుడు అది లేదు, కమ్యూనిస్ట్ కంట్రీ అయిపోయింది అది. తర్వాత బౌద్ధ మతం, అది ఐదు వందల సంవత్సరం క్రీస్తు పూర్వం. తర్వాత క్రీస్తు శకంలో క్రైస్తవ మతం మొదటి శతాబ్దంలో, క్రీస్తు శకము ఆరు వందల సంవత్సరంలో ఇస్లాం మతం. ఈ విధంగా మతాలు వచ్చినాయి. మరి సనాతనం ఎలాగవుద్ది? హిందూ మతం అవదు. ఇది హిందువులందరూ గమనించాల్సిన విషయం. తర్వాత ప్రజలందరూ కూడా గుర్తించవలసిన విషయం ఇది. సర్లే, ఆ గ్రంథాల్లో దేవుడు ఉన్నాడా, ఆయన క్యారెక్టర్ ఏంటి అంటే ఆయన పరిశుద్ధమైన ప్రవర్తన అక్కడ ఏమి ఉండదు. ఆయన భూమి మీదకి వచ్చాడు, పెద్దయ్యాడు, ఆయనకి కళ్యాణం జరిగింది, పెళ్లి జరిగింది, ఆయన భార్యను వేరొకడు ఎత్తుకెళ్ళిపోయాడు, వెతుక్కుంటూ వెళ్ళాడు. ఇదిగో పొలానా వాళ్ళు పొలానా వాళ్ళు సహాయం వలన ఆ ఎత్తుకెళ్ళిపోయిన వాడిని చంపేసి మళ్ళీ భార్యను తెచ్చుకున్నాడు అని రామాయణంలో రాస్తారు. అండ్ అది దైవ గ్రంథం అవుద్దా? ఒక వ్యక్తి యొక్క జీవిత చరిత్ర అది. అది దైవ గ్రంథం అవ్వదు. దైవ గ్రంథం అంటే పరలోకము గురించి ఒక నివేదిక ఇవ్వాలి, ఒక రుజువులు, పరలోకం ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఇది ఆధ్యాత్మికం అని చెప్పవలసిన విషయాలు ఉండాలి. అక్కడ అక్కడ ఏం ఉండవు. భగవద్గీతలో ఆధ్యాత్మికమైన విషయాలు ఉన్నాయా అంటే ఉన్నాయి కొన్ని. కానీ ప్రారంభంలో ఉన్న గీత వేరు, ఇప్పుడు ఉంటున్న గీత వేరు. అప్పుడులో ఉన్నాయి చాలా కొన్ని అసభ్యంగా ఉన్నాయి కొన్ని శ్లోకాలు అన్న ఉద్దేశంతో వాటిని తీసివేసి తొలగించేసి కొత్తగా మళ్ళా భగవద్గీతని ముద్రించడం అనేది జరిగింది. మా తాతయ్య గారు కోటిలింగం గారి దగ్గర ఉన్న భగవద్గీత నేను చదివాను, తెచ్చుకున్నాను, చదివాను. అది ఇంట్లో వండాలి, చెత్తలు కొట్టేసి అది పాడైపోయింది ఇదివరకు పాత ఇల్లు ఉన్నప్పుడు. కనుక ఆ విధంగా ఇప్పుడు ఉన్న గ్రంథం లేదు, మార్చేశారు, అవన్నీ మారిపోయినాయి. అక్కడ వేదాంతం ఏమి ఉండదు, అందులో కొన్ని ఉంటాయి, కొన్ని విషయాలు ఉంటాయి. కానీ అది ఎవరు చెప్పారు, ఎవరికి చెప్పారు, ఎప్పుడు చెప్పారు, ఏ కాలంలో చెప్పాడు, రాసిన వాడికి, చెప్పిన వాడికి, విన్నవాడికి అసలు ఎంత వ్యవధి ఉంది, కాల వ్యవధి ఎంత అనేది అది చెప్పలేదు. దానికి ఓపిక లేదు, శక్తి లేదు దానికి. కానీ బైబిల్లో మనం చెప్పుకుంటున్న ఈ విషయాల్ని మత్తయ్య గారు చక్కగా రాస్తూ ఉంటారు. మత్తయ్య ఎవరు అంటే యేసు ప్రభు యొక్క శిష్యులైన అపోస్తులలో పన్నెండు మందిలో ఒకడు, ఆయనను వెంబడించిన వాడు, ఆయనతో కలిసి నడిచినవాడు, ఆయన చేసిన అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలను తమ సొంత కంటితో చూచినవాడు. అందుకనే ఆయన సాక్ష్యము ఇస్తున్నాడు ఇక్కడ, సువార్త ద్వారా సాక్ష్యం చెప్తున్నాడు. కనుక యేసు ప్రభు వెళ్ళి ఎప్పుడైతే పేతురు గారి యొక్క అత్తగారే అనుకుందాం మనం, ఆమెను ముట్టాడో, చేతిని అలా తాకాడో, వెంటనే ఆమె యొక్క జ్వరం విడిచిపోయింది. విడిచిపోగానే ఏం చేసింది ఆమె?
ఉపచారం చేసి ఆమె
లేచింది, మంచం మీద నుంచి లేచిపోయి గబగబా మొహం కాళ్ళు చేతులు కడుక్కొని పరిచర్య చేసింది వారికి.
ఆయనకు ఉపచారం చేసి
మనం అనుకుందాం, టీ కాసిచ్చింది, కాఫీ ఇచ్చింది, లేకపోతే టిఫిన్ ఏర్పాటు చేసి పెట్టింది అని మనం అనుకోవచ్చు. ఉపచారం చేసింది అంటే, పరిచర్య చేసింది అంటే వచ్చిన ఈ పన్నెండు మందికి యేసు ప్రభుతో కలిసి పదమూడు మందికి భోజనాలు ఏర్పాటు చేసి ఉండొచ్చు. టీలు కాఫీలు అప్పుడు ఆ కాలంలో లేవులండి. ఏమున్నాయంటే ఆ రూపంలో ఏదో ఉండొచ్చు. అమ్మా తినడానికి ఏదో తయారు చేసి పెట్టి ఉండొచ్చు, అది చేసి ఉండొచ్చు.
తినేదానికి.
అయితే యేసు ప్రభు వారు బెత్సైదాలోని పేతురు గారి ఇంటికి వచ్చినప్పుడు, పన్నెండు మంది కూడా వచ్చినప్పుడు ప్రజలు కూడా అనేక మంది యేసు ప్రభు వచ్చారు అని చెప్పేసి అక్కడికి వచ్చేసారు, ఆ ఇంటికి వచ్చేసారు. ఇంచుమించుగా వెయ్యి మంది వరకు వచ్చేసారు. వెయ్యికి పైనే ఉంటారు ఆయన ఫాలోవర్స్.
ఆ కాలంలో ఆయన ఫాలోవర్స్ ఇరవై ఐదు లక్షల మంది. ఇజ్రాయేల్ జనాభా యాభై మూడు లక్షలైతే ఆయన ఫాలోవర్స్, ఆయనను వెంబడించే వాళ్ళు అనుచరులు ఇరవై ఐదు లక్షల మంది. అయితే వచ్చిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, మంచం మీద పడుకొని ముసు ముసుగు పెట్టుకొని మూలుగుతూ ఉన్న ఈ ముసలమ్మ లేచి ఈ వంట చేసింది, ఇవన్నీ కూడా వీళ్ళందరూ కూడా భోజనాలు పెట్టింది. అరే భలే ఇలా జరిగింది, అలా జరిగింది. యేసు ప్రభు వారు దెయ్యాలను వెళ్ళగొడుతున్నాడు, కుష్ఠరోగులను శుద్ధి చేస్తున్నాడు, ఇంకా అద్భుతాలు సూచక్రియలు మహత్కార్యాలు జరుగుతూ ఉన్నాయి అని ప్రజల్లో అప్పటికే టాక్ ఉంది, చెప్పుకుంటా ఉన్నారు. అందుకే ఊళ్ళో ఈ విషయాలన్నీ కూడా తెలియపరిచారు. తెలియపరిచినప్పుడు యేసు ప్రభు వారు వచ్చారని చెప్పగానే ప్రజలు అనేక మందిని తోడుకొని వచ్చేసారట. తోడుకొని వచ్చేసారు. అందులో ఎక్కువ మంది రోగులు ఉన్నారా, దెయ్యాలు ఉన్నాయా?
దెయ్యాలు బయట దెయ్యాలు బయట
దెయ్యాలు ఉన్నాయి. అదే దెయ్యాలు ఎందుకున్నాయండి? ఇదివరకు నా చిన్నతనంలో మొత్తం ఏ చర్చిలోకి చూసినా సరే పాస్టర్ గారిని చూసేసి దెయ్యాలు ఓ గంతులేస్తూ ఉండి, ప్రార్థనాపరుడైన దైవజనుని చూసి గంతులేసేయి దెయ్యాలు. అంటే ఇండియాలో ఎందుకున్నాయండి దెయ్యాలు? అమ్మా
విలవిల్లాడిపోయి.
విలవిలలాడిపోయి గజగజలాడిపోయి గిలగిల కొట్టుకుంటూ ఉండి ఎందుకున్నాయి ఇక్కడ అంటే, దురాత్మల సమూహము పరలోకంలో నుంచి పడద్రోయబడ్డప్పుడు ఇక్కడికే వచ్చి పడిపోయినాయి. ఇక్కడ కొన్ని, ఈజిప్ట్లో కొన్ని, ఆసియాఖండంలో మరికొన్ని, కొన్ని కొన్ని ప్రాంతాలు అలా పడిపోయినాయి. ఎక్కువ ఇక్కడే పడిపోయినాయి. అవే ఈనాడు దేవీ దేవతలుగా పిలువబడుతున్నాయి. ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల ముప్పై మూడు వందల ముప్పై మూడు అన్ని మూళ్ళే మొత్తం అన్నీ వచ్చి ఇక్కడ పడిపోయినాయి. మేము దేవతలం, మేము భగవంతులు, మమ్మల్ని ఆరాధించండి, మమ్మల్ని పూజించండి అని చెప్తున్నారు. అంటే ఆహారం అపవిత్రం అవుద్దండి, ఆహారము పొల్యూట్ అవుద్ది, కలుషితమైపోతుంది. అది తింటే డయేరియా వస్తుంది, అతిసార వ్యాధి. వారికి సెలైన్ ఎక్కించాలి, యాంటీబయోటిక్ ఎక్కించాలి, మెట్రోజల్, టినిడోజల్ అవన్నీ కూడా సెలైన్స్ ఎక్కించాలి వాళ్ళకి. ఏమంటారు, ఐవి పెట్టాలి. అంటే పందికొవ్వు కలిసిందంటే నూనె నెయ్యిలో అంటే స్మెల్ వచ్చేస్తుంది. జంతు కళేబరాల నుంచి తీసిన నూనె ఎప్పుడైతే కలుస్తుందో ఆహారము పొల్యూట్ అయిపోద్ది, అది వాసన వచ్చేస్తూ ఉంటుంది. రెండో రోజుకి అది చండాలమైన వాసన వస్తుంది.
వెజిటేబుల్ ఫ్యాట్ అని చెప్తా ఉన్నారు. అయినప్పుడు కూడా వీళ్ళేమో మేము ఆ దీక్ష చేస్తాం, ఈ దీక్ష చేస్తాం, పసుపు బట్టలు వేసుకుంటాం, ఎర్ర బట్టలు వేసుకుంటాం. అసలు నీకేం సంబంధం? స్వామీజీలు లేరా మాట్లాడటానికి? అక్కడ పురోహితులు లేరా మాట్లాడటానికి? నీకేం సంబంధం అసలు? నీ అడ్మినిస్ట్రేషన్ ఏంటో చేసుకో, దానికి ట్రస్ట్ ఉంది, బోర్డు ఉంది, అవి చూసుకుంటాయి. నువ్వెవడు అసలు మాట్లాడతారు? నీకేం సంబంధం? మతపరమైన విషయాల్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరత నీకేం ఏర్పడింది అసలు? చాలా రాజకీయం చేస్తా ఉన్నారు వీళ్ళు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా. ఏంటంటే మణిపూర్లో ఆడవాళ్ళని బట్టలు ఓడదీసి ఊరేగించి రేప్ చేస్తే ఏ ఒక్క మాట మాట్లాడాల ఈ ఇద్దరు కూడా. ఏండి అది కృష్ణా జిల్లాలో ముదినేపల్లి దగ్గర ఏ ఊరు, గుడ్లవల్లేరులో బాత్రూంలో సీసీ కెమెరాలు పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు మాట్లాడలేదు, ఉప ముఖ్యమంత్రి ఏం మాట్లాడలేదు, ఇంతవరకు స్టేట్మెంట్లు ఇవ్వలేదు వాళ్ళు. అంటే అవి పట్టవా? ఇంకా డాక్టర్ని రేప్ చేసి చంపేశారు కలకత్తాలో. ఆ విషయం ఒక్క ఒక్క స్టేట్మెంట్ కూడా ఇలా వీళ్ళండి. వీళ్ళకి అసలు భక్తి ఉందా, భయం ఉందా? వాస్తవాలు మాట్లాడరా మీరు? ప్రజల పక్షాన ఉండరా మీరు? అంటే మతాన్ని రేకెత్తిచ్చి ప్రజలందరినీ భయభ్రాంతులు చేసి క్రైస్తవుల మీద, ఈ ఇస్లాం మతస్థుల మీద, బౌద్ధుల మీద దాడులు చెయ్యండి అని పరోక్షంగా చెప్పడం అనమాట. అది అది ఎంత భయంకరమైందండి. మీరు హిందువులా? మీకు బాధ్యత లేదా? మీరు అందరూ ఏకం కారా? మీరు అందరూ ఒప్పుకుంటారా ఈ పిచ్చ మాటలు? అందుకనే మనకి యూట్యూబ్ మనకి పర్మిషన్ ఇవ్వదు మాట్లాడటానికి. లేకపోతే దీనికి మాట్లాడే వొకబులరీ వేరుగా ఉంటుంది. ఈ పనికి మాలిన సన్నాసులు ఏంటి రాజకీయ లబ్ధి కోసం అటువంటి పనులు చేస్తూ ఉంటారు. కానీ మతం ఎప్పుడు కూడా రాజకీయాల్లోకి వెళ్ళకూడదు అని చెప్తా ఉంది. అందుకనే ప్రతి క్రైస్తవ దేశంలో నూట ఇరవై దేశాలు ఉన్నాయి క్రైస్తవ దేశాలు. నూట ఇరవై దేశాల్లో కూడా పొలిటికల్గా ఉండే లీడర్స్ వేరు, మతపరమైన నాయకులు వేరు. పొలిటికల్గా ఉండే వాటిలోకి వీళ్ళు ఎంటర్ అవ్వకూడదు, వీళ్ళ దాంట్లోకి మతపరమైన దాంట్లోకి పొలిటికల్ లీడర్స్ ఎంటర్ అవ్వకూడదు. ఇది అక్కడ జరిగేది. అయితే ఇండియాలో వీడే వాడు, వాడే వీడు. ఇంకా ఇటువంటి భయంకరమైన వీళ్ళు ఏమైనా చేయగలరా అంటే వీళ్ళేం చేయలేరు. స్వస్థతలు చేయలేరు, దెయ్యాలను వెళ్ళగొట్టలేరు, ఏంటి నిజమ నిజాన్ని మాట్లాడలేరు, ఏమీ చేయలేరు వీళ్ళు. మాట్లాడితే సనాతనం అంటారు. యేసు ప్రభు అక్కడికి వచ్చారని తెలుసుకొని ప్రజలందరూ దెయ్యం పట్టిన ఆ ప్రజలను వాళ్ళందరినీ కూడా తోడుకొని వచ్చినప్పుడు అక్కడ యేసు ప్రభు వారు ఏం చేశారు? వాళ్ళందరినీ స్వస్థపరిచారు. దెయ్యాలు విలవిల్లాడి గజగజ వణికి కింద పడిపోయి గిలగిల కొట్టుకుంటూ, బాబోయ్ మేముండం వెళ్ళిపోతాం, మేముండం వెళ్ళిపోతాం, మేముండం వెళ్ళిపోతాం అని చెప్పేసేసి అవి పరుగులెత్తి పారిపోయినట్లుగా మనం చూస్తామన్నమాట. ఇలా జరగడానికి కారణం ఏంటంటే, యెషయా ఒక ప్రవచనాన్ని చెప్పారట. యాభై మూడో అధ్యాయంలో, యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో ఒక ప్రవచనం చెప్పాడు. ఆ ప్రవచనాన్ని యెషయా గారు ఇక్కడ చెప్పాడు. ఆయన మాట వలన దెయ్యములను వెళ్ళగొట్టి రోగులను నెల్లలను స్వస్థపరిచెను. అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించినని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను. అప్పటికి అధ్యాయాలు వచనాలు లేవు కనుక అవి ఇక్కడ పెట్టలా. ఫలానా అధ్యాయంలో ఫలానా వచనంలో ఈ మాట చెప్పబడింది అని చెప్పలేదు. యాభై మూడో అధ్యాయము పదో వచనంలో ఆ విషయాలు మనం చదువుతాం. ఇప్పుడు యేసు ప్రభువును గూర్చి ముందుగానే ఏడు వందల ఇరవై సంవత్సరాల క్రితమే యెషయా ప్రవక్త గారు ప్రవచించారు. ఆ ప్రవచనాన్ని చెప్తున్నాడు. ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించినని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను. అది ప్రవచనం నెరవేరు. చాలా మతాల్లో ప్రవచనం అంటే ఇప్పుడు దాకా నేను చెప్పాను చూడండి, ఇదే ప్రవచనం. అరే ప్రవచనాలు చెప్పడానికి దానియేలు గారు, కైలా దానియేలు గారు వచ్చారు అని కొన్ని చోట్ల, కొన్ని చోట్లేమో నేను పుట్టి పెరిగిన ప్రాంతాల్లోనేమో అంబేద్కర్ వచ్చాడు రా, ప్రవచనాలు చాలా బాగా చెప్తాడు, వెళదాం అని చెప్పేసేసి వస్తూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పింది ప్రవచనం అంటే రేపు జరుగుద్దా అంటే రేపు జరిగేదాన్ని నేను చెప్పలేను. కానీ ప్రవచనం అంటే ఏంటంటే రేపు జరిగేది, వచ్చే సంవత్సరం జరిగేది, లేకపోతే వంద సంవత్సరాల తర్వాత జరిగేది, వెయ్యి సంవత్సరాల తర్వాత జరిగేదాన్ని ప్రవచనం అంటారు. యేసు ప్రభువారు ఈ కార్యాలు చేయకముందు ఏడు వందల ఇరవై సంవత్సరాల క్రితం యెషయా ప్రవక్త గారు ప్రవచించిన ప్రవచనాలు ఇప్పుడు నెరవేరినవి. అంటే ఈయన రాబోవుచున్న మెస్సయ అని యూదులకు అర్థమైపోయింది. అందుకనే ఆయనే దేవుడని, ఆయన మన బలహీనతలను వహించాడని, తర్వాత మన రోగములను భరించాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది.
మన రోగం మన రోగములను భరి భరించెనని
ఆ విధంగా యేసు ప్రభువారు వహించాడు, భరించాడు, తన మీద పెట్టుకున్నాడు.
భరి
శిలువ మ్రానుపై రక్తమును కార్చి ఆ రక్తముతో మనల్ని కడిగి శుద్ధులుగా చేశాడు. కనుక ఆయన స్తుతి పాత్రుడు, ఆయన ఆరాధించుకోవాలి, ఆయన మహింపరచాలి, ఆయన ఘనపరచాలి. అలా ఉండడానికి, చేయడానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక.
ఆమేన్.
Amen. Praise the Lord. Shalom.